Aluru T D P incharge Veerabhadra Goud మాట్లాడుతూ ప్రస్తుతం ఏపీలోనే కాదు దేశవ్యాప్తంగా తిరుమల లడ్డు ఇష్యూ నడుస్తోంది. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో జంతువులు, చేపలు కొవ్వు కలిసిందనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు.
ఎమ్మెల్యే విరుపాక్షి ముఖ్యమంత్రి చంద్రబాబుని విమర్శించే స్థాయి నీది కాదు, సామాన్య ప్రజలే కాదు దేవుడిని సైతం మోసం చేసి కల్తీ చేశారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇంతటి పాపానికి ఒడిగట్టిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే ఈ తప్పిదం జరిగిందని అధికార పార్టీ ఆరోపిస్తుంటే లేదు లేదు మా హయాంలో ఎలాంటి తప్పు జరగలేదని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడడం చాలా సిగ్గుచేటని టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ చెప్పారు.
నేను అడుగుతున్నా విరూపాక్షి గారిని, అసలు ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయా నీదని అడుగుతున్నా. మొట్టమొదటి గారు లడ్డు విషయంలో అన్నీ తెలుసుకుని మాట్లాడాలి. ఒకటి, లడ్డు కల్తీ నిజమని ధృవీకరించిన కేంద్రం ఇచ్చిన సర్టిఫికెట్ ఇది. మళ్ళీ ఆయన చూసుకున్నాడో లేదో. తిరుమల లడ్డూపై భక్తుల మనోభావాలు పరిర పరిరక్షణకు తీసుకున్న చర్యలు, ఆలయంలో శాంతి హోమము, లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు సిట్టు, ఏ ప్రార్థన మందిరంలో మతం వాళ్లే మేనేజ్మెంట్ ఉండేలా చర్యలు, అన్ని గడ్డి దానాల లోపాలు ఉంటే రిపోర్టు మారుతుందా? ఎవరు చెప్పారు మీకు? అసలు ఐదేళ్లలో నెయ్యి నాణ్యత పరీక్షలు ఎందుకు చేయలేదు? మరి ఇవన్నీ కూడా చేయకుండా ఈరోజు ఎవరో మన ల్యాబ్లో టెస్ట్ చేస్తే దొరికింది లడ్డూలో పశువు కొవ్వు నుంచి వచ్చే ఆయిల్ని, లేకపోతే చేప నుంచి వచ్చే ఆయిల్ని నెయ్యిలో కల్తీ చేసి ఇచ్చారనేది. ఏఆర్ డైరీని కూడా అక్కడ డైరీలో పోయి కూడా కేంద్రం నుంచి వచ్చిన వాళ్ళు తనిఖీ చేసి అది నిజ నిర్ధారణ కూడా చెప్పారు. మరి ఇలాంటివన్నీ తెలిసినప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు వాళ్ళ మాజీ ముఖ్యమంత్రికి ప్రత్యక్ష హోదా లేకున్నా కూడా ఉండేది పదకొండు మంది, ఏదో విధంగా మీరు మా మీద బురద జల్లాలని అలాంటి ఉన్నప్పుడు మీరు ప్రతి బహిరంగ అన్ని ఛానల్తో మీడియాలో మాట్లాడండి, ఒక ఛానల్తో పెట్టేందుకు మాట్లాడుతున్నారు? మీరు ఆలూరు అభివృద్ధి అనే కార్యక్రమానికే రాలేదు మీరు. మీరు మళ్ళీ ఇటువంటి అప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిని విమర్శించే హక్కు మీకు లేదు సోదరా, మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే పద్నాలుగేళ్ళ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి ఎక్కడా, ఏదో పుణ్యాన రెండు వేల ఎనిమిది వందల ఓట్లతో గెలిచిన నువ్వు ఎక్కడని కూడా నేను ప్రశ్నిస్తున్నా. అదృష్టం నీ వైపు ఉంది, నువ్వు గెలిచావు, సంతోషం, నేను కూడా దానికి సంతోషిస్తున్నా. కాకపోతే విమర్శలు చేసేటప్పుడు నీ స్థాయి ఏంది, వాళ్ళ స్థాయి ఏంది? లడ్డు వ్యవహారము నీదొకటే కాదు, పత్రికా విలేకరులంతా వాళ్ళ యూనియన్ ద్వారా ఇక్కడ పెట్టారు. ఆ రోజు నీకు వచ్చి నువ్వు తెలిసిన కొన్ని అభివృద్ధి పనులు చెప్పొచ్చు, అలాంటి దానికి రాకుండా తిరుపతి వెళ్ళి మాట్లాడతావు. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, గత గవర్నమెంట్లో ఇక్కడ మేము చేసిన పనులు తప్ప ఐదేండ్లో మీ ప్రభుత్వం చేసిందా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. నగరడోణ రిజర్వాయర్ ఎందుకు చేయలేదు కేవలం ఐదు కోట్లతో? మీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలే? అదేవిధంగా దేవనకొండ మండలంలో నలభై ఆరు వేల ఎకరాలకి నీళ్ళు ఇవ్వే ప్రాజెక్టు మనం ఓపెన్ చేసి మన ప్రభుత్వం ఉన్నంత ఉన్నంత వరకు ఇరవై వేల ఎకరాలకి మెయిన్ కెనాల్లో తీసి పిల్ల కాలువ వరకు ఆగిపోయింది. మరి అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ ఐదేళ్ళు ఎందుకు చేయలే? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ పోయారు మీరు? ఏం చేశారు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు? అదే కాక వేదావతి ప్రాజెక్ట్ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది వందల ఎనభై రెండు కోట్లతో వేదావతి ప్రాజెక్ట్ శాంక్షన్ చేసింది తెలుగుదేశం, అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం. మళ్ళీ మీ ప్రభుత్వం ఐదేళ్ళు ఉంది, ఏం చేశారు మీరు? కేవలం నూట యాభై కోట్లతో పనిచేశారు. వంద కోట్లు కాంట్రాక్టర్కి డబ్బులు వచ్చాయి, మిగతా రాలే, మిగతా పని చెప్పిలే. మళ్ళీ ఇలాంటి అసమర్థత గవర్నమెంట్ మీరు పెట్టుకుని మీరు ఐదేళ్ళు చేసి ఇప్పుడు వంద రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు సాధించిన మా ప్రభుత్వంపై మీరు మాట్లాడేది ఏంది? అసలు నీ స్థాయి ఏంది, మా chandrababu naidu గారి స్థాయి ఏంది తెలుసుకుని మాట్లాడండి అని కూడా మా సోదరుడైన ఎమ్మెల్యే విరుపాక్షి గారికి నేను విన్నవిస్తున్నాను. ఎందుకంటే మాట్లాడడం అంత ఈజీ కాదు, దాన్ని మళ్ళా అరిగించుకునే శక్తి కూడా ఉండాలి. ఇక్కడ అభివృద్ధి పనులకు తోడ్పడండి, ఏదైనా అభివృద్ధి చేయాలంటే ముందుకు రండి, ఫలాంది చేయాలని. కానీ లేనిపోని అభండాలు వేస్తే మాత్రం సహించుకునే